இப்படி இப்படி அது பட்டா எச்சி நில தான் உண்டு நோ பட்டாச்சி தவிர பரிஷாரம் வச்சு ఎవరున్నారు ఎవరు చెప్పారు ఎందుకు చేశారు అనేది సోర్లో డెఫినెట్గా సార్ సునీల్ కుమార్ చేశారు వాళ్ళు వాళ్ళ పరిస్థితి సునీల్ కుమార్కి కొందరు అనుచరులు ఉన్నారు కలెక్షన్ ఏజెంట్స్ ఉన్నారు ఆ కలెక్షన్ ఏజెంట్స్ వాళ్ళని వాళ్ళ పర్సనల్ స్టాఫ్ని మెయిన్గా వాడాడు డైరెక్ట్గా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని వాడితే ఎక్కువ ఉందని చెప్పి అతను అతను కలెక్షన్ ఏజెంట్స్ అతని పర్సనల్ ని వాడాడు అన్ని బయట కొంతమంది గౌరీ నిన్న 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 సోషల్ మీడియాలో చూసా కొన్ని పేర్లు మరి అది ఎంతవరకు వాళ్ళు ఉన్నారు అనేది అది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి అది అంతా స్పష్టంగా రిమాండ్ రిపోర్ట్లో ఉంది కదా సార్ విచార దేనికి కూడా ఆ డాక్టర్ సాక్ష్యాలు చెప్పినట్టు నిన్న రిమాండ్ రిపోర్ట్లో ఉంది నేను ఆహాకారాలు చేసినట్టు రిపోర్ట్లో ఉంది ముఖానికి ఖర్చుకులు కట్టుకుని వీళ్ళు ఎదుర్కొనని బైక్ వెళ్ళినట్టు ఉంది సో అన్నీ కూడా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు చాలా వరకు కూడా అయిపోయినట్టుగానే అందులో నిన్న రిమాండ్ రిపోర్ట్లో చూసాం సో అంతా క్రిస్టల్ క్లియర్ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అంతా కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ సాక్ష్యాధారాల ద్వారానే సాక్ష్యాధారాల ద్వారానే తెలిసింది సో డెఫినెట్గా ఫీల్ నిన్న నేను డిమాండ్ చేసింది సునీల్ కుమార్ విదేశాలకు వెళ్ళకుండా ఉండాలని ఎందుకంటే అతనికి దుబాయ్లో వ్యాపారాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు సో కాబట్టి గతంలో హైదరాబాద్లో ఒక ఆయన మరి వెళ్ళి ఫోన్ షాపింగ్లో అక్కడ గ్రీన్ కార్డ్ తీసుకోవడం జరిగింది అతని పాస్పోర్ట్ చూస్తే గత నాలుగైదు సంవత్సరాల్లో ఎవరో కూడా ఇండియన్ అంబాసిడర్ కూడా ఇది ఇండియాలో ఉన్న అమెరికా నమ్మాలంటే కూడా అన్నిసార్లు అమెరికా వెళ్ళి ఉండడు అన్నిసార్లు అతను వెళ్ళినట్టు అతను పాస్పోర్ట్ వెరిఫై చేస్తూ తెలుస్తుంది సో అన్నీ బయటకు వస్తాయి నిన్న సంఘటనలు అన్ని చూసిన తర్వాత రాకెట్ కింద డెఫినెట్గా న్యాయం జరుగుతుంది అన్న దాంట్లో అంత నిన్న చూసా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వేరే ఇష్యూలో సునీల్ కుమార్ సర్టిఫికేట్ మీద కూడా నాకు డౌట్ అతను ఎస్సీఆర్ బ్రిగేట్తోనే వచ్చాడు కానీ ఓపెన్ ఓపెన్గా కన్ఫ్యూషన్గానే ఉంది ఓ బ్రిటిష్ కూడా మాకు చర్చి ఇచ్చింది అని కూడా అతను గా చెప్పడం జరిగింది అందుకోరా బయట రావాలి ఇప్పుడు అరెస్ట్ అధికారి అధికారే కోర అందులో గా సునీల్ కుమార్ ఇనవాళ్ళు ఇంకా ఇనవాళ్ళు అందులో అలా కూడా అని చెప్పాను చూడాలి